Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గంలోని తాళ్లూరు మండలం అయ్యపాలెం గ్రామంలో కొండ గురువయ్య స్వామి తిరునాళ్ల మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకున్న దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి, లలిత్ సాగర్ దంపతులు. తదుపరి అయ్యపాలెం గ్రామ నాయకులు గొట్టిపాటి లక్ష్మి, లలిత్ సాగర్ దంపతులను సత్కరించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అయ్యపాలెం గ్రామ నాయకులు, మహిళలు, తాళ్లూరు మండలం టీడీపీ అధ్యక్షులు బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.